Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇది రైతుల ప్రభుత్వమని, రైతుల సంక్షేమం కొరకే పనిచేస్తుందని మార్కెట్ కమిటీ చైర్మన్ షిండే ఆనందరావు పటేల్ అన్నారు. దిలావర్పూర్ విత్తనాల కంపెనీకి అనుమతి 7 జులై 2023లో టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చిందని, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ డైరెక్టర్గా ఉన్న కంపెనీకి కేసీఆర్ అనుమతినిచ్చారని, అప్పుడు డిజాస్టర్ రెస్పాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ కూడా వారు తీసుకోవడం జరిగిందని, కానీ టీఆర్ఎస్ పార్టీ వారు బట్టకాల్చి మీద వేసినట్లు చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ పటేల్ మాట్లాడుతూ, ఆ ఫ్యాక్టరీకి అనుమతి ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వమేనని, మళ్లీ రైతులను రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని బదనాం చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఇటీ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మురళీ గౌడ్, మైసేకర్ సాయిలు, అహ్మద్ సాబ్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు ఆలూరు ప్రశాంత్, సయ్యద్ అల్ హస్మి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నడుమిశెట్టి భూమన్న, సాయినాథ్ పటేల్, మౌలా సాబ్, రామ్నాథ్ నాయక్, అహ్మద్ ఖాన్ సాబ్, ఖదీర్, అబ్దుల్లాలా, భగవాన్ పటేల్, గంగాధర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా చీఫ్ విప్ ఆదిశీలన్న గారికి, అదేవిధంగా నిర్మల్ జిల్లా అధ్యక్షులు శ్రీ రావు గారికి, మాజీ ఎమ్మెల్యే విఠల్ గారికి, మల్లేష్ అన్నకు, మిగతా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అబద్ధాల పునాదుల మీద అధికారానికి రావడమే ఒక లక్ష్యంగా పెట్టుకుని టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పదే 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 అధికార ఆకాంక్షతోటి అవాస్తవాలను ప్రచారం చేస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లి, నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది మరి 14/2/2022 date of application for grant of LOI along with challan. ఇది టిఆర్ఎస్ గవర్నమెంట్ లో జరిగినటువంటి ఒప్పందం. అదేవిధంగా 25 మరి ఫిబ్రవరి 2022 Govt of India permission from Industries and Commerce Department. అదేవిధంగా 24/2/2023 environmental clearance from Govt of India, Ministry of Environment, Forest and Climate Change. అదేవిధంగా 9/3/2023 permission from Department of Food and Public Distribution of Directorate of Sugars. ఇలా అన్ని పర్మిషన్లు అంతిమ పర్మిషన్ ఎక్కడ ఉందంటే ఇంకా grant of letter of intent of by Govt of Telangana.
తరం జరిగిన తర్వాత ప్రభుత్వం స్పందించి మా కలెక్టర్ గారు చర్చలకు పిలవడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగా మా ప్రతిపాదనలు ముందర పెట్టడం జరిగింది. మేడం నిన్ననే ప్రభుత్వానికి అన్ని పంపించానని చెప్పారు. ప్రభుత్వం స్పందించి ఫ్యాక్టరీ నిర్మాణంని ఇప్పటికిప్పుడు ఆపివేయాలని తెలియజేయడం జరిగింది. దానికి మేము సంతోషిస్తూ రాబోయే రోజులలో ఫ్యాక్టరీని కంప్లీట్గా మా దిలావర్పూర్ మండల్, దిలావర్పూర్ గుండంపల్లి మధ్యన ఉండేది ఆ నిర్మాణమే కాదు, ఆ ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తరలించాలని మేము కోరుచున్నాము. అప్పటి వరకు మేము ఉద్యమాన్ని తాత్కాలికంగా ఆపివేస్తాము. దయచేసి ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీ తరలించినప్పుడు మేము క్షేమంగా ఎలాంటి ఉద్యమాలు చేయము, ప్రభుత్వానికి సహకరిస్తాము. నిన్న మొన్న జరిగిన ఈ జనగణన కూడా మేము సహకరిస్తాం రాబోయే రోజుల్లో, కులగణన కూడా. కాబట్టి మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరియు వివిధ మా ప్రతిపాదన ఒక్కటే, ఒకే ఒక్క డిమాండ్తో మేము అప్పటి నుంచి చేస్తున్నాము. మా ఫ్యాక్టరీ దిలార్పూర్ గుండంపల్లి మధ్య ఉన్న ఫ్యాక్టరీని కంప్లీట్గా ఇక్కడ నుంచి తరలించాలి. రెండోది చిన్న
ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు గవర్నమెంట్ ఈ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండస్ట్రీ సెక్రటరీతో మాట్లాడి అబేయన్స్లో పెట్టించడం జరిగింది. అదే కలెక్టర్ గారు కూడా నోటీసు ఇష్యూ చేశారు, ప్రెస్ నోటు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అపోహలు పెట్టుకోవద్దు, ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దు. ఇది మళ్ళా ఇప్పుడప్పుడే మీరు కోరినట్టుగానే కొన్ని రోజులు ఈ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయబడతాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు, తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు ఏ రకమైన రూమర్స్ నమ్మి ఏ రకమైన ఉద్రేకాలకి మీరు లోను కావద్దని తెలియజేస్తున్నాను. Thank you. ఇట్లా రూమర్స్ నమ్మి దాడులు చేయడము ఇట్లాంటివి చేస్తే చట్ట వ్యతిరేకంగా మళ్ళా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్లాంటి వదంతులు నమ్మొద్దు, అంత మంచి జరుగుతుంది. Thank you. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నారు మేము ఎంత ఓపిక పట్టామో. నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనేది మేము ఫస్ట్ నుంచి ఇదే దీంతో ఉన్నాము. దయచేసి వదంతులు నమ్మి ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోవద్దు. అంత మంచిగా జరుగుతుంది. గవర్నమెంట్ మీ డిమాండ్స్ పట్ల సానుకూలంగా పరిశీలిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ కలెక్టర్ గారు ప్రెస్ నోటు రిలీజ్ చేశారు, అబేయన్స్లో పెట్టారు ఆర్డర్స్ అనేసి.
సో మీరు వచ్చి కొంతమంది మాట్లాడడానికి వచ్చినా కూడా నేను తీసుకెళ్ళి కలెక్టర్ మేడంతో కల్పిస్తాను. మీరు అప్పుడు కూడా అష్యూరెన్స్ తీసుకోవచ్చు. సో మీరు వచ్చి స్వయంగా మాట్లాడవచ్చు మేడంతో కూడా. సో ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ దీని అబేయన్స్లో పెట్టే అధికారం ఉంది. So state government industry secretary దీన్ని అబేయన్స్లో పెట్టారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోకండి, అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళొద్దు. నిర్మల్ పోలీస్ మీ పోలీస్, మేము ఉండేది మీకోసమే, అది గుర్తుపెట్టుకొని ఉండండి. Thank you.
నిన్న దిలావర్పూర్ ఇన్సిడెంట్లో మన చీఫ్ మినిస్టర్ గారు దృష్టిలో తీసుకువెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ కూడా ప్రజ ఏం కోరిది అదే డెఫినెట్గా ఇవ్వాలి వాళ్ళ ఆలోచన. అందువలన ఇది factory work is kept in abeyance. So ప్రజాతో కూడా ఇదే రిక్వెస్ట్ ఉన్నాయి, please avoid believing any rumours. Government is in support of you. ఇది ప్రజాపాలన, ఇది రైతు పాలన ఉంది. So I request everyone to please avoid any kind of rumours in this. ఏదో ఎవరైనా చెప్పినా కూడా నమ్మకూడదు. Factory is kept in abeyance. Construction work కూడా ఆపడం జరిగింది. ఇప్పుడు ఏం కన్స్ట్రక్షన్ వర్క్ నడవదు. మన తరఫు నుంచి కూడా రిపోర్ట్ పోయింది. Thank you.
Madam, ఇప్పుడు ధర్నా మొత్తం
చర్చ.
ఇంతకుముందు వాళ్ళు వచ్చారు, మనతో కూడా చాలా డీటెయిల్గా చర్చ చేయడం జరిగింది. వాళ్ళు ఇంతకుముందు కూడా వాళ్ళు వచ్చారు, ఇది ఫస్ట్ టైం కాదు, ఇది చాలా పాత విషయం యాక్చువల్లీ. సో ఇప్పుడు కూడా చర్చ జరిగింది. అండ్ మన కూడా వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చాము దట్ మన వాళ్ళకి ఏదో ఇష్యూ ఉన్నాయి, మనం డెఫినెట్గా వాళ్ళ పరంగా కూడా ఆలోచన చేస్తున్నాము ఇప్పుడు కూడా. సో వాళ్ళు కూడా కొద్దిగా సాటిస్ఫైడ్గా వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇది ధర్నా బంద్ చేస్తారు, అది కూడా మనకి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూడాలి.
Thank you.
పరిష్కారం అయిపోయినట్టే కదా మేడం?
అవును, అంటే ఫ్యాక్టరీ మన కెప్టెన్ అబేయన్స్ కదా.
వాళ్ళు ఏమైనా అన్నారా మేడం ఇంకా చర్చ మీద?
వెళ్ళారు. వాళ్ళకి ఒకటే రిక్వైర్మెంట్, ఫ్యాక్టరీ బంద్ చేయాలి. సో అదే సీఎం గారి దృష్టిలో పోయింది. సీఎం గారే వాళ్ళ తరఫు నుంచి స్పెషల్గా ఇంటర్వ్యూన్ చేసి హామీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు సాటిస్ఫైడ్గా వెళ్ళిపోయారు.
మీరు తాత్కాలికంగానే పనులు నిలిపివేస్తున్నారు.
అది ప్రాసెస్లో ఆల్రెడీ పోయింది, అంతే, పేపర్ వర్క్స్ కదా. Thank you.